రేయ్, నువ్వు ఇక మారవు. లక్ష్మి, అడిగి అన్నం పెట్టమాక ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఆడుతున్నాడు.
అరే మామ, ఒకసారి ఇంటికి రారా, నీతో మాట్లాడాలి.
ఏమైందిరా గణేష్, ఫోన్ చేసి మరీ రమ్మన్నావు, ఏంటి విషయం?
రే, నాన్న ఇంట్లో తిడుతున్నాడు రా, ఏ పని లేదు, ఏదైనా పని ఉంటే చెప్పరా.
ఇప్పటికిప్పుడు పని అంటే ఏం లేదు గణేష్, నేను రెండు ఎకరాలు కౌలు తీసుకున్నా. పలానా రైతు దగ్గర పొలం ఉందంట్రా, చేసుకుంటానంటే ఇప్పిస్తారా?
పొలం పనా? సరే, ఏదైనా చేయాల్సిందే, పద.
రమేష్, నా వడ్డు డబ్బులు ఇంకా అకౌంట్లో పడలేదు, అయ్యి నువ్వు తొందరగా చూడాలి.
సుబ్బారావు గారండి, నమస్తే అండి, చిన్న పని మీద వచ్చాం.
చేతను, ఏంటి నాతో పని?
అదేనండి, మీ దగ్గర ఒక ఇరవై ఎకరాల పొలం ఉందన్నారు కదండి, ఒక రెండు ఎకరాలు ఇస్తే మా గణేష్ కౌలు చేసుకుంటాడంటండి.
ఎకరానికి ఇరవై బత్తాలు కవులు, రెండు ఎకరాలు ఉంది, చేసుకోండి.
ఇరవై బస్తాలంటే మరి కష్టమే కదండి, పద్దెనిమిది బస్తాలకి ఖాయం చేసుకోనండి.
పద్దెనిమిది బత్తాల? సరే, చేసుకోండి.
పద్దెనిమిది బస్తాలకు ఖాయం చేసావేంట్రా? మనకు వ్యవసాయం రాదు కదా.
ఏం కాదులేరా, నేను ఉన్నాగా, నేను చూసుకుంటా.
అమ్మయ్య, ఇరవై ఎకరాల పొలం కవులుకి వెళ్ళిపోయింది.
రే, పొలం అయితే ఇప్పించు, దానికి తగ్గట్టు డబ్బులు కూడా ఏమైనా ఉంటే ఇప్పిరా.
పొలం అంటే ఇప్పిమన్నావని పొలం ఇప్పించా, నువ్వు మళ్ళీ డబ్బులంటే నా దగ్గర లేవురా.
సర్లేరా. నమస్తే అన్న, నేను అడిగిన యాభై వేలు ఏం చేసావు?
నువ్వు అడిగిన యాభై వేలు ఇస్తా గానీ ఏం పెట్టి తీసుకుంటావు?
నీ దగ్గర తాకట్టు పెడతానికి నా దగ్గర ఏం లేదన్నా. ఇప్పుడే రెండు ఎకరాలు కౌలుకు తీసుకున్నా. పెట్టుబడికి నువ్వు యాభై వేలు ఇస్తే పంట చేతికి రాగానే నీకు వడ్డీతో సహా ఇచ్చేస్తానన్నా.
వ్యవసాయానికి అంటున్నావుగా, సరే తీసుకో గణేషు. ఫోన్ పే కొట్టాను, చూసుకో.
థ్యాంక్ యూ అన్నా.
ఏంట్రా చూస్తున్నావు, ఇదే నీ చేను. ఇంకేం చూస్తున్నావురా, చేలోకి దిగు.
పండే పొలము చెబుతుందే, పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే. తను.
అరే చేతను, రెండు రోజులు పడుతున్న తుఫాను వల్ల మనం తీసుకున్న పొలం మొత్తం మునిగిపోయిందిరా ఏం చేయాలో అర్థం కావట్లా.
సినిమాయా సినిమాయా.
ఏమైందిరా చేతనం?
నీకు తెలియకుండా గణేష్కి పొలం ఇప్పించా మాయా.
పొలం ఇప్పించావా?
అవును మాయా, సుబ్బారావు గారి దగ్గర ఇరవై ఎకరాల్లో రెండు ఎకరాలు కౌలు తీసుకున్నాం.
సుబ్బారావు దగ్గర తీసుకున్నావా? అది కూడా ఆ రెండు ఎకరాలా?
ఏమైంది మాయా రెండు ఎకరాలకే?
అది పల్లంగారా?
నాకు తెలియదు మాయా, అయినా సుబ్బారావు గారు ఇలా చేస్తారనుకోలేదు మాయా నేను.
ఏంటి సీను ఇటు వచ్చావు
ఏంటండి మా అబ్బాయికి పొలం ఇచ్చారంట పొలం అంతా మునిగిపోయిందండి అంత కవులు ఇవ్వలేము
ఇచ్చానయ్యా ఏంటి ఇప్పుడు లేదయ్యా కవులు మొత్తం ఇవ్వాల్సిందే.
సరే అండి వెళ్ళొస్తాం.
ఏరా పొలం మునిగిపోయిందా నా డబ్బులు నాకు ఇచ్చేయి
ఒక రెండు నెలలు గడువు ఇవ్వన్నా.
రెండు నెలల నా డబ్బులు నాకు రేపు సాయంకాలానికల్లా ఇచ్చేయాలి.
పోనీండి పిల్లడు తొలి వ్యవసాయం చేసుకుంటున్నాడు. వర్షం వచ్చి మునిగిపోయింది. మనకెట్టాగో గవర్నమెంట్ రైతు భరోసా వేస్తదిగా. నాలుగు బస్తాలు ఒడ్డు తగ్గించి తీసుకోండి కౌలు.
మేము నష్టపోయింది కాక నువ్వెందుకు దిగావురా?
ఇందులో తప్పే ఉంది నాన్న.
దాంట్లో దిగితే కానీ లోతు తెలియదు.
ఒక రాజకీయ నాయకుడి కొడుకు రాజకీయ నాయకుడు అయినప్పుడు, ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అయినప్పుడు, ఒక లాయర్ కొడుకు లాయర్ అయినప్పుడు, ఒక రైతు కొడుకు రైతు అవడంలో తప్పు లేదు కదా.
వీడేనా వాడు?
సాయంత్రంలో ఇచ్చేస్తానన్నా.
సాయంత్రం లేదేం లేదు, ఇప్పుడు ఇచ్చేయాలి.
కాలర్ పట్టుకుంటావేంటి చేతులు వదులు.
ఏంటి ఇప్పుడు నువ్వు ఇస్తావు డబ్బులు?
ఎంత ఇవ్వాలరా నీకు డబ్బులు?
యాభై వేలు ఇవ్వు.
ఆగు మాధవి అన్న, ఎందుకు గొడవ పడతావు పిల్లతో? నేను ఇస్తానని చెప్పాక డబ్బులు.
అరే ఇప్పుడు ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మీ ఇద్దరు విషయం మీ ఇంట్లో చెప్తా.
ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు?
అయినా అంత చీప్గా ఆలోచిస్తారండి మీరు? వాడు నా ఫ్రెండ్.
సారీ అమ్మా, తప్పుగా అర్థం చేసుకున్నాను.
అయినా మీకు కావాల్సిన డబ్బులేగా ఫోన్లో ట్రాన్స్ఫర్ చేస్తా చూసుకోండి.
సరే తమ్ముడు, వెళ్తున్నాను.
సరే గణేష్, క్యాబ్ వస్తుంది, నేను వెళ్తున్నాను.
సరే మాధవి.
హలో సీను, కౌలు గురించి మాట్లాడుకోవాలి, ఇంటికి రా.
సుబ్బారావు గారండి.
ఏంట్రా శాతన, నువ్వు వచ్చావు?
అయినా ఊళ్ళో లేడండి, నన్ను పంపించాడండి.
సీన్ రమ్మను, అతనితోనే మాట్లాడాలి.
సరే అండి, వెళ్తున్నా. సుబ్బారావు గారు రమ్మంటున్నారు మాయ నిన్ను.
నేను ఊరు వెళ్ళాను కాబట్టి నిన్ను వెళ్ళమన్నా.
కాదు మాయ, నిన్నే రమ్మన్నారు, నీతోనే మాట్లాడాలంట.
సరే నువ్వు వెళ్ళు.
సీన్ రమ్మని చెప్తే శాతను పంపిస్తాడా? అంత పోగరా సీన్కి?
మొన్న సీను కౌలు తగ్గించమని అడిగినప్పుడు మనం తగ్గించను అన్నాం కదా.
లేదయ్యా, కౌలు మొత్తం ఇవ్వాల్సిందే.
తర్వాత మన ఇద్దరం మాట్లాడుకున్నాం కౌలు తగ్గిద్దామని. ఆ విషయం సీనుకు తెలియదుగా, అందుకని ఏంటో కనుక్కురమ్మని చేతను పంపించుంటాడులేండి.
గణేష్, సుబ్బారావు రమ్మన్నాడు అంటే ఒకసారి అక్కడికి వెళ్ళొద్దాంపా.
నేను ఆల్రెడీ ఆంటీతో మాట్లాడాను నాన్న.
అవునా?
అవును నాన్న, మాట్లాడాను. ఎకరానికి పద్నాలుగు బస్తాలు ఇస్తే చాలన్నారు. ఆపదలో ఫ్రెండ్స్ ఆదుకున్నట్లే కౌలుదారుల్ని రైతులు ఆదుకుంటే వ్యవసాయం మరింత ముందంజలో ఉంటుంది.